నువ్వు చల్లగానైనా లేవు, వెచ్చగానైనా లేవు, నువ్వు నులివెచ్చగా రుచి పచ్చి లేకుండా ఉన్నావు కాబట్టి నా నోటులో నుంచి నేను మిమ్మల్ని ఉమ్మేద్దాము అంటున్నాడు. అంటే దేవుడు నోటులోకి ఏదో ఆహారం వెళ్ళింది, కానీ అది అతనికి ఆయనకి రుచిగా లేదు కాబట్టి ఉమ్మేస్తాను అంటున్నాడు. దేవుడి నోటులో రుచి లేకుండా ఉన్న ఆహారము ఎవరంటే, ఎవరైతే దేవుణ్ణి ఎరిగి కూడా వాళ్ళ ఆత్మ రోజు రోజుకి కూడా దేవుడికి రుచికరంగా మారేటట్టుగా, వాళ్ళ ఆత్మ బలపడేటట్టుగా, వాళ్ళ ఆత్మ పవిత్రంగా ఉండేటట్టుగా శ్రేష్టమైన వాటిని వాళ్ళ జీవితంలోకి రానియకుండా వాళ్ళ ఆత్మ రోజు రోజుకి బలహీనపడుతూ, అపవిత్రపరచబడుతూ, హానికరంగా కల్పించే వాటిని వాళ్ళ జీవితంలోనికి రాణిస్తున్నారు. దీని మూలంగానే దేవుని బిడ్డలారా, దేవుడికి దేవుణ్ణి ఎరిగినటువంటి క్రైస్తవులు రుచి లేని ఆహారంగా ఉన్నారు.